Hello everyone, welcome back to our channel. ఇంకా మేము సౌదీకి వచ్చిన తర్వాత ఇల్లంతా కూడా క్లీనింగ్ అయితే చేసుకొని దాని తర్వాత ఇంకా good Friday కూడా వచ్చిందనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ లేవంగానే సో ఇంక ఇలా అయితే దేవుని పటం అయితే తిప్పించి అయితే పెట్టాలన్నమాట. ఇంక ఇదంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ అయితే అయిపోయి సో ఇంకా నేనైతే ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. అలాగే ముందు రోజు అంతా కూడా 2 డేస్ పట్టింది నాకు ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా కిచెను, హాలు, బెడ్రూమ్ అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా నేను హెడ్ బాత్ అయితే చేయాలి కదా అని చెప్పేసి ఇంకా ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను castor oil plus coconut oil mix చేసుకొని పెట్టుకుంటాను హెయిర్కి. ఎంత కేరింగ్గా చూసుకున్నా కూడా హెయిర్ ఫాల్ అయితే అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు. ఇంకా కిచెన్ కూడా క్లీన్ చేసుకున్నాను అని చెప్పాను కదా. సో ఇదంతా కూడా నీట్గా అయితే అన్నీ కూడా సర్దుకున్నాను అనమాట, ప్రతి ఒక్కటి కూడా. ఇంకా మా హస్బెండ్ అయితే, నేనైతే ఇక్కడ good Friday కాబట్టి ఫాస్టింగ్ అయితే ఉంటాను. మా హస్బెండ్ కూడా ఉండరు కాబట్టి తనకైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఇక్కడ నేను దోశ అయితే వేస్తున్నాను. కాకపోతే ట్యాబ్లెట్ వేసుకోవడం ఉంటుంది కాబట్టి నేను ఒక గ్లాస్ పాలు అయితే తీసుకున్నాను అనమాట. మరి ఎంటీ స్టమక్తో కూడా మెడిసిన్స్ తీసుకోకూడదు కదా. తనకి దోశ అయితే వేసి ఇచ్చేసి ఇంకా నేను పాలు తాగి ట్యాబ్లెట్ అన్ని వేసేసుకొని తర్వాత నేనైతే హెడ్ బాత్ అయితే చేసేసి ఇంకా ప్రేయర్ టైంకి అంతా కూడా ఇంకా నేను రెడీ అయితే కూర్చున్నాను అనమాట. ఇంకా ఇదైతే కొత్తగా చర్చ్ స్టార్ట్ చేశారు, ఓపెన్ చేశారు మా ప్లేస్లోని. సో ఆ చర్చ్లోనే ఈసారి అయితే కండక్ట్ చేశారు.
ఈ మంచి శుక్రవారపు ఆరాధనలో పాల్గొన్నటువంటి మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభములు నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడ మొదటి మాటగా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరి వెరుగరు గనుక వీరిని క్షమించుము.
ఇదిగో నీ కుమారుడు, శిష్యునితో ఇదిగో నీ తల్లి. నాలుగవ మాట, దేవా దేవా నన్నెందుకు చేయి విడిచితివి?
నన్నెందుకు చేయి విడిచితివి?
ఐదవ మాట, నేను దప్పిగొనుచున్నాను. ఆరవ మాట, సమాప్తమైనది. అర్థ.
ఏడవ మాటగా, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానని బిగ్గరగా కేక వేశాను. ఇదంతా కూడా చర్చి లోపల అన్నమాట. చాలా పెద్దగా కట్టారు ఈసారి చర్చ్ అయితే. ఇంకా ప్రేయర్ మొత్తం అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను ఫాస్టింగ్ కూడా అంతా కూడా కంప్లీట్ అయిపోయి ఇంకా నేను ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ అయితే తింటున్నాను అనమాట.
ఇది వచ్చేసి Easter రోజు, అంటే సండే రోజు. ఇంకా నేను సాటర్డే అయితే వ్లాగ్ అయితే ఏం చేయలేదు, కానీ ఇంకా డైరెక్ట్గా సండే అయితే మార్నింగ్ ఈ విధంగా ఓట్స్ అయితే చేశాను. ఇంకా నేను బాత్ అంతా కూడా చేసేసి ఇంకా ఇక్కడ నేనైతే మళ్ళీ పటం అంతా కూడా మొత్తం అంతా క్లీన్ చేసి ఈ విధంగా అయితే తిప్పించి మళ్ళీ పెట్టుకోవాలి. ఇంకా నేను ప్రేయర్ చేసేసుకొని ఇంకా లంచ్ కూడా అయితే స్టార్ట్ చేశాను. మా హస్బెండ్కి ఆఫీస్ ఉంటుంది కదా, ఇక్కడ మనకు ఫెస్టివల్ అలాంటివి అయితే ఏం హాలిడేస్ అయితే ఏం ఉండవు. సండేకి తను ఇక్కడ హాలిడే అయితే ఉండదు. సో ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఆయనకు లంచ్ చేయాలి, అలాగే నేను కూడా లంచ్ చేసుకోవాలి కదా. అలాగే నేను ఇక్కడ ప్రేయర్ కూడా వింటూ అలాగే లంచ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక 1 అవర్ అయితే కూర్చొని బాగా చక్కగా అయితే ప్రేయర్ అయితే వింటున్నాను అనమాట. ఇదే కొత్తగా కట్టిన చర్చ్ అనమాట. సో పైనుంచి వాళ్ళు డ్రోన్ వ్యూ అయితే తీశారు. సో అది కూడా నేనైతే రికార్డ్ చేసుకున్నాను. చాలా బాగుంది కొత్తగా కట్టిన చర్చ్. ఈ చర్చ్ ప్రతిష్ట కూడా చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నారు. చూశాను అనమాట నేను ఫోన్లోనే మొత్తం లైవ్ అంతా కొన్ని ఉంటుంది కదా, చూశాను. సో ఇది ఇంత ముందుకున్న చర్చ్ అనమాట, ప్రజెంట్ ఉన్న చర్చ్. సో ఇందులోనే అన్ని సర్వీసెస్ అన్ని కూడా జరిగేవి. ఇంకా నేను ప్రేయర్ అయితే వినడం అయితే స్టార్ట్ చేసేసాను. పండుగ రోజు మొత్తం అంతా కూడా సమ్మర్ కాబట్టి మల్లెపూలు అయితే వస్తాయి కదా, ఇంకా మల్లెపూలతో ప్రతి ఇయర్ అంతా మల్లెపూలతో డెకరేషన్ అయితే చేస్తారు.
కాపాడి సంరక్షించి ఈ పునరుత్థానపు ఆరాధనలోకి కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున పునరుత్థానపు శుభాకాంక్షలు మీకు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ హ్యాపీ Easter. ఇంకా ఇక్కడ నేను సర్వీస్ వింటూనే ఇంకా వంట అయితే కూడా చేస్తున్నాను.
ఈ లోకములో ఉన్న వాటిని కూడా పరిశుద్ధుడైన పౌలు నష్టపరుచుకున్నట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాము దేవుని బిడ్డలారా. కనుక.
పండగ కదా, ఆ రోజు అయితే నేను మటన్ కర్రీ అయితే చేసుకున్నాను. సో నేను మటన్ కర్రీ చేసినా కూడా రెండు రకాలుగా అయితే చేసుకోవాలి. తనకైతే పొటాటో కానీ బనానా కానీ వేసి చేయాలన్నమాట. నాకైతే అలాగా నచ్చదు. సో ఇలా ఉంటుంది, రెండు రకాలుగా చేసుకోవాల్సి ఉంటుంది అనమాట ప్రతిసారి. ఇంకా అలాగా ప్రేయర్ వింటూ ఒక పక్క, సో నేను రోటీ చేసుకొని అలాగే కర్రీ కంప్లీట్ చేసుకొని తనకి రైస్ అలాగే తనకి సపరేట్గా కర్రీ కుక్ చేసి ఇవన్నీ కూడా లంచ్ అంతా కూడా కంప్లీట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా మొత్తానికి ప్రేయర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే నేనైతే తినేసాను. ఈ విధంగా చేసుకున్న రోటీ అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే వేసేసుకొని కర్రీతోని కంప్లీట్ చేసేసాను. ఇంకా తనకి రైస్ అలాగే ఒక వెజిటబుల్ కర్రీ కంపల్సరీగా ఉండాలి. అలాగే మటన్ కర్రీ విత్ పొటాటో అయితే వేసి చేశాను. తన కోసం ఈ విధంగా మళ్ళీ సపరేట్గా అయితే చేసుకోవాలన్నమాట. సో ఇదే ఈ విధంగా అయితే జరిగింది. సో రెండు పండుగలు కలిపి అయితే ఒకే బ్లాగ్లో అయితే నేనే పెట్టేస్తున్నాను. సో ఇది ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ అయితే అంతవరకు bye bye. Thanks for watching.